నమస్తే. ముందుగా ఆత్మగురులందరూ కూడా శుభోదయం. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే మనకు ఈ ఆగస్టు నెలలో మనకు రెండు అతి ముఖ్యమైనటువంటి నక్షత్రాలు వస్తూ ఉన్నాయి. ఈ నక్షత్రాల్లో మనం బంగారు కొన్నా, వెహికల్ కొన్నా, ఇంటి స్థలాలు కొన్నా, లేదు ఫ్లాట్ కొన్నా, మీరు ఏ యొక్క వస్తువుని కొన్నా కూడా మీకు అది మీ ఇంట్లో సమృద్ధిని పెంచుతుంది. మీరు తరతరాలు కూడా దాన్ని కొనే స్థాయిలోనే ఉంటారు. అది భూములు కావచ్చు, భూమి కొనొచ్చు, ఫ్లాట్ కొనొచ్చు, బంగారం కొనొచ్చు, వస్తువులు కొనొచ్చు, బైక్ కొనొచ్చు. ఈ వస్తువులు ఈ pushyami nakshatra మనకు ఈ ఆగస్ట్ నెలలో 2 రోజులు అంటే 2 సార్లు వచ్చింది మనకి pushyami nakshatra. సర్వసాధారణంగా మనము పురాతనంగా మనం పంచాంగ ప్రకారం చూసుకున్నా కూడా మనకి ఈ pushyami nakshatra రోజు ఆదివారం రవి పుష్యమి యోగం ఉంది కాబట్టి మనకి, అంతేకాకుండా శుక్రవారం రోజు కూడా మనకు pushyami nakshatra ఉంటుంది కాబట్టి గురు శుక్రకాలం కలుసుకుంటాం కాబట్టి బంగారం మనం ఎప్పుడు కొనాలన్నా కానీ శుక్రవారం స్టార్ట్ చేసి కొనుక్కోవచ్చు, ఏం తొందర లేదు. కొన్ని నక్షత్రాల్లో కొనుక్కోకూడదు, అది అవసరం లేదు ప్రస్తుతానికి. కాబట్టి ఈ ఆగస్టు నెలలో మనకి ముఖ్యంగా 2 తేదీల్లో మనకి pushyami nakshatra వచ్చింది. మీరు క్యాలెండర్ మీ ఇంట్లో ఉన్నట్లయితే క్యాలెండర్ చూసుకోవచ్చు, లేకపోతే కూడా ఏం తొందర లేదు, నేను చెప్తాను. కాబట్టి ఎస్వి గోపాల్ అనుకో క్యాలెండర్ తీసుకోవచ్చు. దాంతో మీకు మనకు ఈ ఆగస్టు నెలలో వచ్చి pushyami nakshatra అమావాస్యతో కూడా వచ్చింది. ఆదివారము అమావాస్య pushyami nakshatra, ఇది చాలా ఇంపార్టెంట్. ఆ రోజు సాధ్యమైనంత వరకు, ఎందుకంటే ఇప్పుడు మనకు ఆల్రెడీ బంగారు ధర కూడా కొద్ది తగ్గుముఖం పట్టింది కాబట్టి మీరు ప్రయత్నించండి, కంపల్సరీగా మీ కోరిక నెరవేరుతుంది, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి అయితే మీరు చేసింది ఏమి, అడుగు ముందుకెయ్యాలి. మీ దగ్గర ఎంతైతే ఉందో దాంట్లో మీరు బంగారు కొనేదో, లేదా కొత్త వస్తువు, కొత్త వెహికల్ కొనడమో, లేదా ఏదో భూమికి కొంత నగదు మీరు జమ చేయడము, ఇలాంటివన్నీ మీరు చేసినప్పుడు కంపల్సరీగా ఈ pushyami నక్షత్రము మీ జీవితంలో ఒక యోగాన్ని, ఒక అదృష్టాన్ని తీసుకొస్తుందని దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఆగస్టు మనకు 5వ తారీఖు, 3వ తారీఖే స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఆగస్టు 5 4వ తారీఖు 3, 4 ఉంది మనకి pushyami నక్షత్రము. మనకు మధ్యాహ్నము 1:50 వరకు మనకు ఉంది pushyami nakshatra. ఎప్పుడు ఆదివారం 4వ తారీఖు రవి పుష్యమి యోగము. బాగా గమనించండి. ఈ నక్షత్రంలో మీరు గోల్డ్ షాప్కి వెళ్ళి గోల్డ్ కొనుక్కోండి, లేదు వెహికల్ షాప్కి వెళ్ళి వెహికల్ కొనుక్కోండి, లేదు ఇంటికాడ స్థలాలు కొనుక్కోండి, మంచి వస్తువులు కొనే ప్రయత్నం చేయండి. అవన్నీ కూడా మీ ఇంట్లో సమృద్ధిని చేస్తాయి, అవన్నీ కూడా మీ జీవితంలో సమృద్ధిని పెంచుతాయి. అంతేకాకుండా మనకు ఇదే ఆగస్టు నెలలో మనకి ఇంకో తారీఖు కూడా వచ్చింది మనకి pushyami nakshatra. ఎప్పుడు 31వ తారీఖు, 30, 31 ఉంది. 30వ తారీఖు మనకు శుక్రవారంతో కలిసి వచ్చింది. ఎందుకంటే మనం బంగారాన్ని లక్ష్మీదేవిని శుక్రవారం తెచ్చుకుంటే మన ఇంట్లో సమృద్ధిగా బంగారాన్ని కొంటూనే ఉంటాం మనము. కాబట్టి శుక్రవారం రోజు మీరు రవి పుష్యమి యోగం ఉంది కాబట్టి మనకి ఆ రోజు pushyami nakshatra ఉంది కాబట్టి 30వ తారీఖు మీరు కంపల్సరీగా బంగారాన్ని కొనే ప్రయత్నం చేయండి. ఎంత మీ పరిధిలో, అది 1000 రూపాయలు కొంటారా, 500 కొంటారా, 10,000 కొంటారా, 1,00,000 రూపాయలు కొంటారా, కోటి రూపాయలు కొంటారా, అది మీ పరిధిలో. కాబట్టి ఈ రెండు డేట్లు బాగా గుర్తుంచుకోండి. ఆదివారం మనకు రవిలో ఆదివారం కలిసి pushyami nakshatra కలిసి వచ్చింది 4వ తారీఖు ఆగస్టు. నెక్స్ట్ సెకండ్ వన్ శుక్రవారంతో కూడినటువంటి 30వ తారీఖు. ఈ రెండు రోజులు మీరు ఈ బంగారం కొనే ప్రయత్నం చేస్తే సమృద్ధిగా మీ ఇంట్లో అనేక ఆదాయ మార్గాల ద్వారా మీరు ప్రయత్నించండి. మీరు ఫస్ట్ ఫిక్స్ కండి. మీరు ఎప్పుడైతే ఫస్టే మీరు ఫిక్స్ అవుతారో కంపల్సరీగా మీరు బంగారాన్ని కానీ, వస్తువులు కానీ, భూమిని కానీ ప్లాట్ కొనే యోగాన్ని ఆ యొక్క సమాజము, ప్రకృతి మీకు అందిస్తుంది అనేదంతా ఏమాత్రం సందేహం లేదు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా మేము చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఇంకా మీకు ఇందులో ఏమాత్రం సందేహం ఉన్నా కమెంట్ చేయండి. Thank you so much. Me Ramamurthy.